మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ఉపాధి కూలీలు ధర్నా చేశారు. మున్సిపాలిటీగా మారిన తర్వాత దేవరకద్ర పరిధిలోని మినిగోనిపల్లి, గోప్లాపురం, బల్స్పల్లి, చౌదర్పల్లి, దేవరకద్రలో ఉపాధి పనులు నిలిచిపోయాయని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఉపాధి కూలీలు మాట్లాడుతూ దేవరకద్రను మున్సిపాలిటీ చేయడంతో ఉపాధి హామీ పథకంను రద్దు చేయడం జరిగింది. దీంతో ఉపాధి లేకుండా తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని వాపోయారు. కావున వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఉపాధి పనులను తిరిగి ప్రారంభించాలని, లేనిచో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలిపారు. అనంతరం స్థానిక ఎంపీడీఓ శ్రీనివాసరావుకు ఉపాధి కూలీలు వినతి పత్రం అందజేశారు.
నా పేరు రాధా, మాది మీన్గోన్పల్లి. మేము 5 ఏళ్ళ పాటు మేటిగా పనిచేపిస్తున్నా. మాకు ఈ మధ్యలో ఈ నెలల నుంచి మున్సిపాలిటీ కలిసింది అనేసి పని బంద్ పెట్టిర్రు. మేము ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు మావి. మాకు అది ఉపాధి పని ఉంటేనే మాకు బతుకుదెరువు. అదే వ్యవసాయ పనులు ఉంటే నెల రోజులు ఉంటుంది, ఇంకా మిగతా రోజులు మొత్తం చాలా కష్టమే. మా చాలా పేద కుటుంబాలు ఉన్నాయి మా గ్రామానికి. ఎట్లాగైనా చేసి పని కల్పించాలని కోరుకుంటున్నాం.
దేవరకద్ర అన్న నాది లోకలు. నేను ఈ ఉపాధి పథకంలో 2008 కానుంచి మేటిగా పనిచేస్తున్నాము. ఇప్పుడు సడన్గా మున్సిపల్ అయిందని చెప్పి ఉపాధి బంద్ చేయడం వలన మా ఊళ్ళో ఉన్న మొత్తం 1200 జాబ్ కార్డులు ఉన్నాయి. 300 మంది పనిచేస్తున్నాము. ఇప్పుడు 300 కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడ్డాయి. ఎలాగైనా కేంద్ర గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఈ మున్సిపాల్ని మా కుటుంబాలని రోడ్డు మీద పడకుండా మాకు జీవనోపాధి కల్పించాలని మీ ద్వారా కోరుతున్నాం.
ఎమ్మెల్యేని ఎంపీని ఏమైనా కలిసిండ్రా ఈ విషయం?
ఇంకా కలవలేదు సార్. ఇంక ఇది ఇట్లే గానా ఉంటే మేము ఇంకా పెద్ద ఎత్తున కూడా రోడ్డు మీదకి వచ్చి కూడా మా కూలీలను మొత్తం కలిసి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయాల్సి వస్తుంది.
ప్రగతిశీల ఉపాధి హామీ కూలీ సంఘం ఈరోజు ప్రధానంగా దేవరకద్ర మున్సిపాలిటీ అయిన తర్వాత ఈ బల్సుపల్లి కావచ్చు, మీన్గొన్పల్లి, గోప్లాపూరు, చౌదరిపల్లి, తర్వాత దేవరకద్రలో ఉన్న ఉపాధి హామీ కూలీలకు ఈ ఎండాకాలంలో పనులు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. దీనివల్ల ఈ మండలాల్లో, ఈ గ్రామాల్లో సంబంధించిన కార్మికులు దాదాపు మొత్తం కలిపితే 500 మంది వరకు, 500 కుటుంబాలు ఈరోజు రోడ్డు అనే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ పనులు మీద ఆధారపడి జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే రైతు వాళ్ళకు భూములు లేవు. రైతు పనులు మాత్రము ఈరోజు మిషనరీ వచ్చిన తర్వాత ఎటువంటి పనులు లేకుండా ఈరోజు అయిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈరోజు కోత మిషన్లు వచ్చిన తర్వాత కార్మికులకు అంటే రైతు కూలీలకు ఎటువంటి పనులు లేవు. కాబట్టి ఈ పనులు కల్పించాలంటే రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్లు అన్ని ఏరియాల్లో అంటే పేదలకు ఎక్కడైతే పేదలు ఉంటాయో ఆ పేదలందరికీ కూడా ఉపాధి హామీ పనులు కల్పించి వాళ్ళకు కనీసం కనీసం 200 దినాలు పని కల్పించాలి. అదేవిధంగా కనీసం ఇప్పుడు పెరుగుతున్న ధరలతో పోల్చుకుంటే మెజర్మెంట్ కాకుండా కనీస కూలీగా కల్పించాలి. ఈరోజు 600 కూలీ ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజానికైతే మున్సిపాలిటీ అయిన తర్వాత మాకు ఎటువంటి ఉపయోగం లేదు. అయినా కానీ ఉపాధి కూలీలకు మీరందరూ పని కల్పించుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. వీళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్ ధనవంతులుగా మారలేదు. మున్సిపాలిటీ అయినంత మాత్రాన మా బతుకులు ఏమీ మారలేదు. కాబట్టి మా బతుకులు కూలీల కానే బతుకుతున్నాం. ఎక్కడ భూమి లేక ఈరోజు పనులు లేక ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఉపాధి హామీ పనులు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగించాలి. అదేవిధంగా ఒకవేళ ఉపాధి హామీ కూలీలు కొనసాగించకుంటే మేము పెద్ద ఎత్తున రేపు జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే దేవరకద్ర మున్సిపాలిటీలో పనులు కల్పించాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ నా పేరు సాంబశివుడు, టీయూసీఐ జిల్లా కార్యదర్శి.